నమస్తే, నేను మీ సతీష్. జగన్ అరుపులకు పోసేసుకున్న పెద్దిరెడ్డి, ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ చర్చ వెనక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అని చెప్పి వివరాల్లోకి వెళ్తే, పుంగనూరు పుడింగి అని చెప్పుకునేటువంటి Peddireddy Ramachandra Reddy మరి ఈ మధ్యన ఓ సందర్భంలో ఆయన ప్యాంటు తడిపేసుకున్నారట. మరి ఆయన ప్యాంటు తడుపుకునేంతలా ఏం జరిగింది అక్కడ అని చెప్పి చూస్తే, ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయో ఆ రోజున వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్ అని చెప్పేసి అని ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి సహా మిగతా గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళతోటి ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలతోటి ఒక సమావేశం అయితే కనుక నిర్వహించుకున్నాడు. ఆ సమావేశంలో కూడా అనేక అంశాలు అక్కడ చర్చకు వచ్చినాయి. ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఇదిగో మనం అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని చెప్పి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి అని కొంతమంది చెప్పటం, ఇంకొంతమంది ఏమో మనం సభకి వెళ్తేనే కదా అసలు వాళ్ళు మైక్ ఇస్తారో లేదో మనకు తెలిసేది, అయినా స్పీకర్ గారు చెప్తా ఉన్నారు కదా మీరు సభకు వస్తే మైక్ ఇస్తాము అని చెప్పేసి అని, అలాంటప్పుడు మనం వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్లకుండా ప్రజల్లో కూడా ఇలాగ పలచనైపోవటం. ఇంకోవైపున చూస్తే 60 పని దినాలు గనక మనం అసెంబ్లీకి వెళ్ళకపోతే మన సభ్యత్వం అనేటువంటిది రద్దయిపోతుంది, ఇది రూల్ బుక్ లో ఉంది అని చెప్పేసి అని కూడా చెప్తా ఉన్నారు కదా. మరి మేమంతా మొదటిసారి గెలిచిన వాళ్ళం, మిమ్మల్ని నమ్మి ఈ రోజున ఇప్పటి వరకు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు. ఒకవేళ ఆ 60 రోజుల గండం అనేటువంటిది గనక వస్తే, మా సభ్యత్వాలు కూడా రద్దయితే, మేము ఎన్నో ఆశలతో రాజకీయాల్లోకి వచ్చాం, మరి ఈ రోజున మీ కారణంగా మీకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదని చెప్పేసి అని మేము కూడా మా రాజకీయ భవిష్యత్తుని చంపేసుకోవడం అవుతుంది కదా, మనం వెళ్దాం కదా ఒకసారి అని చెప్పేసి అని వాళ్ళు కూడా ఆ అంశాలు లేవనెత్తటం. అయితే జగన్మోహన్ రెడ్డికి ఈ అంశాలన్నీ కూడా ఒకంత చిరాకును తెప్పించినాయి. ముఖ్యంగా అప్పటికే కొన్ని ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి వచ్చినాయి. ఏమిటయ్యా ప్రచారాలు అని చూస్తే, ఇప్పటికే ఆ 11 మందిలో సహానికి పైగా ఎమ్మెల్యేలు, అంటే ఒక 6 ఎమ్మెల్యేలు ఒక ప్రత్యేక గ్రూప్గా అసెంబ్లీకి వెళ్ళి స్పీకర్ గారితో మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించండి, ప్రత్యేక సభ్యులుగా గుర్తించి మాకు కూడా మాట్లాడేటువంటి సమయం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అసలు వైసీపీని వీడి బయటకు వెళ్ళిపోదామని చెప్పి ఆలోచనలు చేస్తూ ఉన్నారు అన్న ప్రచారాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ రకమైనటువంటి ప్రచారాలు కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళినాయి. అదే క్రమంలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే గనక అసలు పార్టీని వీడి ఇతర పార్టీల్లో, కూటమి పార్టీల్లో చేరిపోదామనేటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారని అవి కూడా ఆ నోట ఈ నోట చర్చ జరిగి అవి కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళినాయి. అదే సమయంలో కొంతమంది ఎమ్మెల్సీలు, అంటే జగన్మోహన్ రెడ్డి ఆశలు పెట్టుకుంది కూడా ఏమిటి, శాసన మండలిలో మనకి బలం ఉంది కదా, ఆ మండలి సభ్యులంతా మనకు ఉన్నారు కదా, ఎమ్మెల్సీలు ఉన్నారు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని చూసుకుని ఒకంత ఇదిగో మనకి బలం ఉంది అని చూపిస్తూ ఎమ్మెల్యేలని కాపాడుకుందాం అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటే అప్పటికే కొంతమంది ఎమ్మెల్సీలు పార్టీ మారబోతా ఉన్నారు అనేటువంటిది ముందే తెలుస్తుంది కదా, సమాచారం అనేటువంటిది బయటకు వస్తుంది, ఎక్కడో దగ్గర నుంచి లీక్లు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రకంగా మరి రాజశేఖర్ గారు, అలాగే పద్మశ్రీ గారు, కళ్యాణ్ చక్రవర్తి ఇలాంటి ఎమ్మెల్సీలంతా కూడా పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వెళ్ళిపోబోతా ఉన్నారు. అప్పటికే మొన్న చూస్తే పోతుల సునీత ఆవిడ కూడా పార్టీని వీడి bjp లో చేరిపోయింది. మరి ఈ రకంగా ఎమ్మెల్సీలు ఉన్నారు అని చెప్పి ఎంతో ధైర్యంగా అవి భావిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒకదాని తర్వాత ఒకటి దెబ్బలు తగులుతున్నట్లు కనిపించడంతో ఆయనలో ఫ్రస్ట్రేషన్ కూడా ఒకంత పీక్స్కి వెళ్ళిపోయింది. అదే సమయంలో తాను అసలు సహజంగా జగన్మోహన్ రెడ్డి నైజం అందరికీ తెలుసు కదా, ఏదైతే ఆయనకి ఎవరు ఎదురు చెప్పకూడదు, ఆయన ఎదురుగా ఎవరైనా కానీ వింటూ ఉండాలి, ఆయన మాట్లాడుతుంటే తప్పితే ఎవరు తిరిగి మాట్లాడకూడదు. అలా మాట్లాడితే వాళ్ళ మీద చిరుబుర్లాడతాడు, చేతికి ఏది దొరికితే అది వాళ్ళ మీద విసిరేస్తా ఉంటాడు, అయితే వాళ్ళని కొడతా ఉంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి తాలూకు నైజం. మరి అలాంటిది అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏం మాట్లాడక ముందే ఇటువైపున ఎమ్మెల్యేల దాడి చేస్తా ఉన్నారు, ఇంకో వైపున ఎమ్మెల్సీలు చేజారి ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు, తమ పార్టీకి రాజీనామా చేసేస్తా ఉన్నారు. ఇలాంటి పరిణామాలన్నిటితోటి జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్, ఆయనలో ఉండేటువంటి ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది ఒక ఇంత పీక్స్ కి వెళ్ళిపోయింది. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు వాళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్నలు, అసెంబ్లీకి వెళ్దాం, అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు మీరు మమ్మల్ని ఆపుతున్నారు, మీరు వెళ్ళట్లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రస్తావనలన్నీ తెస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఒక ఇంత అసహనం అనేటువంటిది తారాస్థాయికి చేరి ఆ ఎమ్మెల్యేల మీద అరిచేశాడు. అందులో ఒక ఎమ్మెల్యేనైతే ఏకంగా కొట్టాడు. ఆయన చేతికి ఏదో దొరికింది, అది తీసి ఆయన మీదకి విసిరేశాడట. విసిరేసి నేను వెళ్ళట్లేదు కానీ నేను వెళ్ళను అని చెప్పాను, ఎక్కడైనా కూడా ఎమ్మెల్యేని మీరు వెళ్ళొద్దు అని చెప్పి నేను ఎక్కడైనా ఆపానా? నేను కదా ప్రెస్ మీట్లలో చెప్పింది. అవును, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నాకు అక్కడ సరైనటువంటి సమయం, నాకు 2 గంటల సమయం మాట్లాడడానికి కావాలి. ముఖ్యమంత్రికి ఎంత సమయం అయితే మాట్లాడడానికి ఇస్తారో సభాధ్యక్షుడికి, అలాగే నాకు కూడా అంతే సమయం ఇవ్వాలి. అలా ఇవ్వాలి అని అంటే నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించాలి. అది కదా నేను డిమాండ్ చేసింది. నేను కోర్టులో కేసు కూడా వేశాను, కోర్టు నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులకి స్పీకర్ గారు సమాధానం చెప్పాలి, ఆయన చెప్పట్లేదు, నాకు ఆ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు, కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వెళ్తాను, నేను ఎంతసేపు మాట్లాడతా అంటే అసెంబ్లీలో స్పీకర్ గారు వెళ్ళిపోయి సభ్యులందరూ వెళ్ళిపోయి అసెంబ్లీ హాల్ ఖాళీ అయిపోయినా కూడా ఆ మైక్ దగ్గర నుంచి నేను మాట్లాడుతూనే ఉంటాను, కెమెరాలు అలాగే పెట్టాలి, అవసరమైతే మా సాక్షి కెమెరాని పిలుచుకుంటాను, మా ఛానల్లో లైవ్ ఇచ్చుకుంటాను, నాకు 24 గంటలు మాట్లాడతా అన్నా సరే నాకు మైక్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ రకంగా మొంకి పట్టుపట్టి నేను కదా అసెంబ్లీకి రాను అని చెప్పింది, అంతేగాని మిమ్మల్ని ఎవరు వెళ్ళొద్దన్నారు, నేనేమన్నా మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పానా అని చెప్పి వాళ్ళ మీద అరిచేశాడట. వాళ్ళేమో మైక్ ఇస్తా అని చెప్తారు, నేను వచ్చినా కూడా వాళ్ళు మైక్ ఇవ్వరు, మీకు ఇవన్నీ తెలుసా అంటే అక్కడ ఎవరో ఎమ్మెల్యే అన్నారట, అదేంటండి స్పీకర్ గారు మీకు మైక్ ఇస్తాను రమ్మంటున్నారు కదా అని చెప్పేసి అంటే వాళ్ళు అలాగే చెప్తారయ్యా, ఇప్పుడేమో రండి మైక్ ఇస్తామంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఇవ్వరు, అప్పుడు ఎవరు దానికి బాధ్యత వహించేది? నేను నువ్వు చెప్పావు కదా, ఇంకెవరో చెప్పారు కదా, పక్కనున్న పెద్దిరెడ్డి అన్నున్నాడు ఆయన చెప్పాడు కదా అని చెప్పేసి అని మీ మాటలు నమ్ముకుని స్పీకర్ మైక్ ఇస్తా అన్నాడు కదా అని చెప్పేసి నేను అసెంబ్లీకి వస్తా, అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ శతకోటి లింగాల్లో ఓ బోల్డ్ లింగం లాగా నన్ను కూడా 170 మంది 175 మంది ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అని చెప్పేసి 5 నిమిషాలే నాకు మైక్ ఇచ్చారనుకో, నేను అడిగేదేంటి, సభాధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయనకి ఎంతసేపు ఇస్తే నాకు కూడా అంత సమయం ఇవ్వాలి అని చెప్పి నేను అడుగుతున్నా. అవి జరగకపోతే నువ్వు బాధ్యత తీసుకుంటావా అని చెప్పి ఇంకో ఎమ్మెల్యే మీద అరిచేశాడట. ఈ అరుపుల క్రమంలో అయినా ఈ డిస్కషన్ అంతా కాదు, నేను అసెంబ్లీకి రాను అని చెప్పాను, నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పాను, అంతేగాని మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పి నేనేమని చెప్పానా? వెళ్తా అంటే పోండి, మీరు పోండి, కావాలంటే ఆ పెద్దిరెడ్డి ఉన్నాడు కదా, పెద్దిరెడ్డి అన్న నువ్వు పెద్దరికం తీసుకుంటావా, నువ్వు తీసుకుని వీళ్ళందరినీ తీసుకుని అసెంబ్లీకి పోతావా అని చెప్పేసి అని ఆ అరుపులు ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా పెద్దిరెడ్డి గారి మీద చూపించేశాడట. పెద్దిరెడ్డి గారికి ఒక నిమిషం పాటు ఏం అర్థం కాలేదు, ఏమిటి అటు తిరిగి ఇటు తిరిగి ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, హీరో విలన్ కొట్టుకుని మధ్యలో కమీడియన్ చంపేసినట్లు అన్నట్టు అటు జగన్మోహన్ రెడ్డి ఇటు ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళు ఏదో తగులాడుకుంటూ మధ్యలో నన్ను తీసుకొచ్చి నన్ను ఇరకబెడుతున్నారు ఏమిటి అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక్క సెకండ్ పాటు స్టన్ అయిపోయాడట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ఏమిటి అంటే ఎమ్మెల్యేలు వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నారు, అందులో ఆరుగురు ఒక గ్రూప్ కట్టారు, ఈ ఆరుగురిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమైనా లీడ్ చేస్తున్నాడా అనేటువంటి అనుమానం ఆయనకు వచ్చినట్టుంది. అందుకని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అక్కడ ఇరికిచ్చేశాడు. ఓ పని చేయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న, నువ్వు బాధ్యత తీసుకో, నువ్వు ఆ 9 మందిని తీసుకుని నువ్వు పోతావా అసెంబ్లీకి, పోతా అంటే నువ్వు పో, ఆ పెద్దరికం నువ్వు తీసుకో అని చెప్పేసి అని ఆయన మీద అరిచేయటం, ఆయన మీద కోపం చూపించడంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒకంత భయపడిపోయాడట. ఈ సందర్భంలోనే ఆయన ప్యాంట్ తడిసిపోయింది అనేటువంటి చర్చలు. ఎందుకంటే ఆయన బయటకు వచ్చిన తర్వాత లోపల జరిగిన విషయాలు ఎవరితో చెప్పినా చెప్పుకోకపోయినా అనుచరుల దగ్గర అయితే మాట్లాడుకోవాలి కదా. ఆ పార్టీలో ఆయనకి మరి ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు, ఆయనకు నమ్మకమైనటువంటి కార్యకర్తలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించి నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను, రాజశేఖర్ రెడ్డిని చూశాను, వివేకానంద రెడ్డిని చూశాను, వాళ్ళు ఫ్యాక్షన్ రాజకీయాలు ఎలా చేస్తారు, హత్య రాజకీయాలు ఎలా చేస్తారు, ఇవన్నీ చూశాను, ఎన్నో రౌడీయిజాలు గూండాయిజాలు ఇలాంటివన్నీ నేను చూశాను, కానీ ఇలాంటి సైకోని మాత్రం నేను ఎక్కడా చూడలేదు. కర్మగాలి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తోటి ఈ రకంగా ప్రయాణం చేయాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నాకు పట్టింది. ఇన్నేళ్ల రాజకీయంలో నేనెవరికి భయపడ్డది లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అరుస్తా ఉంటే ఆ అరుపులు కేకలు చూసి ఏం చేస్తాడు అక్కడ, అసలే మనకి ఓ పెద్దరికం ఉంది, ఓ హుందాతనం ఉంది, ఆ పార్టీలో మనం అంటే కొంత భయపడే వాళ్ళు ఉన్నారు, ఆ ఎమ్మెల్యేని ఏదో కొట్టినట్టుగా నన్ను కూడా కొట్టాడు అంటే నాకు తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి ఈ అంశాలన్నీ కూడా తన అనుచరుల దగ్గర చెప్పుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక ఇంత ఏడు చేసినంత పని చేశాడట. ఈ అంశము వైసీపీ వర్గాల్లో, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచర వర్గాల్లో మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అరుపులతోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓసేసుకున్నాడు అనేటువంటి చర్చ మాత్రం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.